Welcome to MLT Telugu channel. KNRUHS Kaloji Narayana Rao University of Health Science Telangana స్టేట్కి సంబంధించి BSc nursing and BSc MLT and BPT and BSc allied health science కోర్సెస్కి సంబంధించి మనకి నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పి చాలామందికి ఉన్న డౌట్. సో అందుకే మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో చాలామంది డిసెంబర్ అది ఇది అని చెప్తున్నారు, కానీ మనకి ఎప్పుడు రిలీజ్ చేశారు లాస్ట్ ఇయర్ అంటే మనకి 26/10/2023 రిలీజ్ చేశారు. మరి ఇక్కడ 2024-25 ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే 10th మంత్లో అయినా రిలీజ్ చేయొచ్చు, లేదంటే అంతకంటే ముందే అయినా మనకి రిలీజ్ అయితే అవ్వచ్చండి. కానీ చాలామంది డిసెంబర్ అని చెప్పి చెప్తున్నారు, కానీ డిసెంబర్ ఎప్పుడు కాదండి. మనకి డిసెంబర్ ఎప్పుడు రిలీజ్ చేశారంటే లాస్ట్ ఇయర్ కాకుండా బిఫోర్ లాస్ట్ ఇయర్ మనకి డిసెంబర్లో రిలీజ్ చేశారు. అది కూడా ఎందుకనంటే ఇక్కడ మనకి అలైడ్ హెల్త్ సైన్స్ కోర్సెస్ అనేవి అప్పుడే ఫ్రెష్గా పెట్టారన్నమాట, కొత్త కోర్సెస్. సో అందుకే అప్పుడు రిలీజ్ చేయడం జరిగింది తప్ప లేదు అంటే మనకి ఇంకా ఎర్లీగానే వచ్చేదనమాట. అండ్ మనకి ఇక్కడ డేట్స్ కూడా చూసినట్టయితే మనకి ఓన్లీ 1 వీక్ మాత్రమే టైం అయితే ఇవ్వడం జరిగింది. ఎవ్రీ ఇయర్ కూడా ఇదే విధంగా 1 వీక్ అయితే ఇస్తారండి. అండ్ నోటిఫికేషన్ సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ వీడియో అయితే చేసిన డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. అండ్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, నోటిఫికేషన్ రాగానే కూడా వీడియో చేస్తాను. And thank you.